కంప్లీట్ గా బ్యాక్ అనేది మొత్తం అయిపోయింది. మనకు కావాల్సిన మూడు కొలతలు వచ్చేసినాయి. ఏంటంటే బ్లౌజ్ యొక్క ఫుల్ లెంత్.
యా, ఫస్ట్ లెంత్ అయింది, తర్వాత షోల్డర్ అయింది. ఇప్పుడు కంప్లీట్ గా కొలత తీసుకుందాం.
ఎక్కడ పడితే అక్కడ చేయి పెట్టాల్సిన అవసరం లేదు. నా పేరు రాధిక. మాది వీనస్ క్రియేషన్స్. మా సంస్థ మొత్తం 2014లో స్టార్ట్ అయ్యింది. అక్కడ నుంచి ఇప్పటికి 11 ఇయర్స్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాము. ఒక 2 ఇయర్స్ నుంచి మేము లేడీస్ కి కటింగ్స్ అండ్ స్టిచ్చింగ్ కోర్స్ నేర్పించాలనేసి, అది కూడా మా కస్టమర్స్ అందరూ ఎంతో ఇదిగా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా ఎందుకు నేర్పించకూడదు, వాళ్ళని కూడా ఒక ఆర్థికంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, స్కిల్స్ నేర్పించాలి, వాళ్ళకి కూడా ఒక దారి చూపించాలి. మనం ఒక్కరమే ఎదగడం కాదు, అందరినీ మనతో పాటు ఎదిగేలాగా చూడాలనే మెయిన్ కాన్సెప్ట్ తోనే ఈ వీనస్ క్రియేషన్స్ లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనే కోర్స్ ని మేము స్టార్ట్ చేశాము. సక్సెస్ఫుల్ గా ఈ 2 ఇయర్స్ లో ఒక 25 టు 30 మెంబర్స్ ని మేము సక్సెస్ఫుల్ గా వాళ్ళని ట్రైన్ అప్ చేయగలిగినాము. ఇప్పుడు నా స్టూడెంట్స్ ఎక్కడెక్కడో, గర్వంగా చెప్తున్నానండి, ఎక్కడెక్కడో వాళ్ళందరూ బొటిక్స్ రన్ చేస్తున్నారు. ఇంట్లోనే ఉండి కూడా ఎంతో కొంత మనీ ఎర్న్ చేసుకుంటున్నారన్న ధైర్యాన్ని మేము వాళ్ళకి ఇవ్వగలిగినాము. ఇంకా అక్కడితో మేము ఆగదలుచుకోలేదు. ఇంకా ఇలా ఎంతో మందికి మేము దారి చూపించాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఎన్నో ఫ్యామిలీ స్ట్రగుల్స్ పడుతుంటారు, ఏవేవో ఉద్దేశాలు ఉంటాయి, ఎప్పుడెప్పుడో ఏదో చిన్నప్పుడు నేర్చుకోవాలన్న ఒక కల ఉంటది, ఆ కల సగంలోనే ఆగిపోయి ఉంటది. కానీ ఇప్పుడు కూడా వాళ్ళ కళని సార్థకతం చేసుకోవచ్చు అన్న ఒక ఉద్దేశంతో మెయిన్ ఈ స్కిల్స్ అండ్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాము. దానికి నా టీమ్ మెంబర్స్ కానీ, నా ఫ్యామిలీ సపోర్ట్ కానీ, మా కస్టమర్స్ సపోర్ట్ కానీ ఎంతో ఉంది. దీనికి నేను చాలా ఆనందిస్తున్నాను. మాస్టర్.
మీరు గవర్నమెంట్ నుంచి ఏమన్నా
మేము ట్రైన్ అప్ చేసిన స్టూడెంట్స్ కి గవర్నమెంట్ తరఫున ఏదైనా స్కీమ్స్ కానీ, ఏదైనా వాళ్ళకి ముందుకెళ్ళడానికి ఇంకా ఏదైనా మార్గం కానీ చూపిస్తే చాలా సంతోషిస్తాం. నా పేరు కనికే రాధిక.
నా పేరు హాషం భాష అండి. నేను గత 20 ఏళ్ల నుంచి టైలరింగ్ ఫీల్డ్ అనేది నడుపుతున్నానండి. టైలరింగ్ ఫీల్డ్ టైలర్ మాస్టర్ లాగా చేస్తున్నాను. నా దగ్గర ఒక దాదాపు అంటే ఇప్పటికీ ఒక 20 ఏళ్లలో 60 మంది స్టూడెంట్స్ దాకా నేర్చుకున్నారు. ఈ గత 2 ఏళ్లలో ఒక మన వీనస్ క్రియేషన్ తరఫున ఒక 25 మంది దాకా స్టూడెంట్స్ నేర్చుకున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏంటంటే ఏదైనా సాధించాలి అంటే చదువుకొని ఉండాలి, ఏదైనా ఇది చేయాలి అనేది నేర్చుకుంటారు అనుకుంటుంటారు. బట్ ఏమంటే ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అన్నమాట టైలరింగ్ అనేది. ఇప్పుడు చదువుకున్నా చదువు లేకపోయినా కూడా మనం ఒక విద్య మనకి ఇది అనేది చేతిలో ఉంటే వృత్తి అనేది ఏదైనా ఒక నేర్చుకోవడం వల్ల మనకి ఆ ఫ్యూచర్లో చాలా మంచి ఇది ఉంటుంది అనేది ఇది దానికి మనం ఇది చేస్తున్నామండి. స్టూడెంట్స్కి చాలా మందికి నేర్చుకోవడం వల్ల చాలా మంది బాగా సెటిల్ అయ్యి ఇప్పుడు ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళంతటా వాళ్ళే బాగా ఇది చేసుకోగలగడానికి అవకాశం ఉంటుందని మేము నేర్పించడం అనేది స్టార్ట్ చేసాం ఈ మధ్య.
నా పేరు హాషం భాష అండి. కర్నూలు.